మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే ఆఖరి karthika somavaram. రాత్రి ఏడు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. karthika somavaram రాత్రి ఉప్పుతో ఇలా చేయటం వల్ల మీ ధన ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఓ చక్కటి కుటుంబంతో ప్రశాంత జీవితాన్ని గడపాలనే కోరుకుంటూ ఉంటారు. అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి ఏదో ఒక గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వారంతా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. ఆ కారణంగానే ఇంట్లో గొడవలు, తీవ్రమైన ఒత్తిడితో కొంతమంది సతమతమవుతూ ఉంటారు. ఎంత వెతికినా దీనికి కారణం కనిపించదు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత సంపాదన ఉన్నా దానికి మించి ఖర్చులు పెరిగిపోతాయి. ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేరు. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీ కారణమని పండితులు అంటూ ఉన్నారు. దీని ప్రభావం కుటుంబంలోని సభ్యులందరిపైన ఉంటుంది. ప్రతికూల శక్తుల ప్రభావంతో ఇంట్లోని మనశ్శాంతి కరువవుతుంది. అయితే ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది. ఈ సింపుల్ ట్రిక్ పాటిస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పారిపోతాయి. సాధారణంగా ఇంట్లోని చిన్నపిల్లలకు కానీ, పెళ్ళైన కొత్త జంటలకు కానీ దిష్టి, అంతేకాదు ఇంట్లోకి ఏ ఇతర కొత్త వస్తువులు వచ్చినా దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీయటంలో ముఖ్యంగా ఉపయోగించే వస్తువు ఉప్పు. అలాగే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవటంలో కూడా ఉప్పు బాగా ఉపయోగపడుతుందని అందరూ చెప్తూ ఉంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంతా కావు. ఇంట్లో దరిద్రం తాండవించటము, మానసిక అశాంతి, గొడవలు, అదృష్టం కలిసి రాకపోవటం ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులను తొలగించుకోవడానికి ఉప్పు బాగా హెల్ప్ చేస్తుంది. మన జీవితం మారడానికి ఉప్పు ఎంతగానో సహాయం చేస్తుంది. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయటం వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించటమే దీనికి కారణం. అంతేకాదు సముద్రంలో లభించే అన్నిటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ లక్ష్మీ ప్రీతికరమైనవే.
ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికీ దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మనం ఇంటిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతితో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. అలాగే ఉప్పును చెయ్యి జారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాను పొరపాటున కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కటం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా పవిత్రంగా భావించాలి. మీ ఇంటిలో ఖచ్చితంగా గల్లులుప్పు ఉండేలాగా చూసుకోండి. సాల్ట్ ఉండాలి, గల్లులుప్పు కూడా ఉండాలి. ఇంకా మీరు వారానికి ఒక్కసారి సాల్ట్ లేదా గల్లులుప్పును, అంటే మీరు వంటకు ఏ ఉప్పును ఉపయోగిస్తే ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఆ తర్వాత వంటల్లో ఉపయోగిస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇక ఉప్పుతో ఈరోజు ఏం చేయాలో కూడా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మన అందరికీ తెలుసు. అయితే ఉప్పుతో ఏ పరిహారం చేసినా అది రాత్రి సమయంలో చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్టు మనపై ఉందని ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ అదే నరదృష్టి తగిలితే మీరు చాలా నీరసంగా బద్ధకంగా ఉంటారు. రాత్రి సమయంలో నిద్ర పట్టదు, ఆకలిగా ఉన్నా తినలేరు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ వల్లే జరుగుతూ ఉంటాయి. నరదృష్టి ప్రభావం వల్ల చాలా సమస్యలు వస్తాయి. చాలామంది ఈ దిష్టిని తక్కువ అంచనా వేస్తారు. మన సనాతన ధర్మంలో నరదృష్టి, దృష్టి దోషాల గురించి చెప్పబడింది. వినాయక వ్రతకల్పంలో చంద్రుని దృష్టి వలన వినాయకుని యొక్క ఉదర భాగం పగిలి ఇబ్బంది పడినట్లుగా, అందుచేత పార్వతీదేవి చంద్రుని శపించినట్లుగా తెలుస్తుంది. ఇలా నరఘోష, నరదృష్టికి అనేక ఉదాహరణలు సనాతన ధర్మంలో ప్రముఖంగా ఉన్నాయని పండితులు చెప్తూ ఉన్నారు. నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగులుతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ దిష్టి తగిలిందో ఇలా జరిగింది అని చాలామంది పెద్దవారు అంటూ ఉంటారు. మంచి ఆలోచనతో నిండు మనసుతో ఇచ్చే ఆశీర్వాదానికి బలం ఉన్నట్టే ఈర్ష్య ద్వేషంతో చూసే చూపుకు, చేసే ఆలోచనకు కూడా బలం ఉందని విశ్వసిస్తూ ఉంటారు. మన చెడు కోరుకునేవారు చూసే చూపు మన జీవితంపై దుష్ప్రభావం పడేటట్లు చేయగలుగుతుంది. ఇలా చెడు ఆలోచనలతో చేసే చూపును చెడు దృష్టి లేదా నరదృష్టి అని పిలుస్తూ ఉంటారు.
నరదృష్టి జీవితంలో చాలా రకాల ప్రతికూలతకు కారణమవుతుంది. మనలో చాలామంది జీవితంలో వివరించలేని ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటారు. నరదృష్టి జీవితాలను చాలా కష్టతరం చేయటమే కాకుండా మనం అర్థం చేసుకోవడానికి వీల్లేని సమస్యలను సృష్టిస్తుంది. ఎంత ప్రయత్నించినా దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఎంత కృషి చేసినా చేపట్టిన పనులు విజయవంతం కావు. సాధారణంగా మీ విజయం లేదా ఆనందం పట్ల అసూయపడే వ్యక్తులు, మీకు హాని చేయాలనుకునే వ్యక్తుల చెడు చూపే దీనికి కారణం. దిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అనుకున్న పని ఏదీ పూర్తి కాదు. ఇంకా చెప్పాలంటే దిష్టి తగిలిన వ్యక్తి తరచూ అనారోగ్య సమస్యలకు గురి అవుతూ ఉంటాడు. ప్రశాంతంగా ఉండలేకపోవటము, నిద్ర పట్టకపోవటము, అనవసరంగా గాబరా పడటము, ఏ పని మీద మనసు లగ్నం చేయలేకపోవటము, విపరీతమైన కోపము, అతిగా ఆలోచించటము, తగినంత విశ్రాంతి తీసుకున్న నిస్సత్తువుగా ఉండటము, ఆర్థిక సమస్యలతో సతమతమైపోవటం వంటివి కూడా దిష్టి తగిలిందని చెప్పే సంకేతాలు. సాధారణంగా ఎవరి ఇంట్లో అయినా సరే నెగటివ్ ఎనర్జీ ఉండటం కామన్. నెగటివ్ ఎనర్జీ కారణంగా కొన్ని తిప్పలు తప్పవు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే గొడవలు, మనస్పర్ధలు, చికాకులు, డబ్బుపరమైన ఇబ్బందులు నెలకొంటూ ఉంటాయి. ఒక సమస్య తీరిపోయింది అనుకునేలోగా మరొక సమస్య కలిగి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇలా జరగడానికి కారణం యాదృచ్ఛికం అని కొందరు భావిస్తే, మరో కొందరేమో తలరాత అని కూడా నిరాశను వ్యక్తం చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంత సంపాదించినా కూడా తమ వద్ద పైసా మిగలట్లేదని బాధపడిపోతూ ఉంటారు. మీపై ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా లేదా మీ ఇంటిపై ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా అది పోవాలంటే ఈరోజు రాత్రి ఏడు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. అసలు ఏం చేయాలి అంటే మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేశాక మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఒకవేళ మీకు వాష్రూమ్స్ ఇంటి బయటనే ఉంటాయి అంటే ఈ పరిహారం మీరు నిద్రపోయే ముందు చేయండి. ఈ పరిహారానికి ఒక్క వైట్ పేపర్ కావాలి. ఆ వైట్ పేపర్ను సగానికి చింపి మీ గుమ్మం బయట రెండు వైపులా కూడా పెట్టాలి. ఆ తర్వాత ఆ పేపర్పై మీ గుప్పెళ్లతో ఉప్పు వేయండి. ఆ ఉప్పుపై కొంచెం పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేసేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎందుకోసం ఈ పరిహారం చేస్తున్నారో కారణం చెప్పుకోండి. మీరు ఒకవేళ ఆర్థిక సమస్యలు తీరాలని చేస్తే మా ఆర్థిక సమస్యలన్నీ కూడా పోవాలి అని చెప్పుకోండి. అలా కాకుండా నెగటివ్ ఎనర్జీ పోవాలని చేస్తే మా ఇంటిపై, మా ఇంటి వారిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ ప్రభావం అంతా కూడా పోవాలని చెప్పుకోవాలి చెప్పుకోండి. అలా చెప్పుకొని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య పోవాలని చెప్పుకోండి.
ఇలా వీటిని గుమ్మం బయట ఒక పక్కకు పెట్టుకొని తలుపులు వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉప్పు లాగేసుకుంటుంది. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఎలాంటి దుష్టశక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉప్పు చూసుకుంటుంది. ఇలా ఈరోజు రాత్రి గుమ్మం బయట వీటిని పెట్టి వదిలివేయాలి. వీటిని పెట్టాక ఐదు లేదా ఆరు గంటల వరకు తలుపు తీయకూడదు. ఒకవేళ మీరు తలుపులు తీస్తే పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కదు. అందుకే బయట పని అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మీకు రూపాయి కూడా ఖర్చు అవ్వదు. అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇక మరుసటి రోజు ఉదయం మీరు నిద్రలేచి ముఖం కడుక్కొని ఇంటి బయట అదే గుమ్మం పక్కన ఉన్న ఉప్పును పేపర్తో సహా డస్ట్బిన్లో పడవేయండి. ఉప్పు కింద పడకుండా తీయాలి. ఇలా ఉప్పు వేసిన పేపర్ను డస్ట్బిన్లో పడేశాక గుమ్మాన్ని శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టండి. ఇదంతా కూడా మంగళవారం చేయాలి. karthika somavaram రాత్రి ఇంటి బయట గుమ్మం దగ్గర పేపర్పై ఉప్పు వేసి పెట్టాలి. మంగళవారం వాటిని తీసి డస్ట్బిన్లో పడవేయాలి. ఇలా చేస్తే మీకు ఉన్న చెడంతా కూడా పోతుంది. మీకు అదృష్టం పడుతుంది. మూసుకుపోయిన మీ ధనద్వారాలన్నీ కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాత్రి ఏడు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఈ చిన్న పనిని చేసి దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి. karthika somavaramu పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అందరూ ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచటం అని అర్థం. శివ ధ్యానంలో ఉండటం అని అర్థం. ఇలా ఉపవాసం చేయటం వలన శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ఏ మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి మనిషి ఆనందాన్నే కోరుకుంటూ ఉంటాడు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందడానికి మార్గం ఏమిటి అంటే శివనామ స్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ మనం అలా ఆనందం పొందాలంటే మనం కడుపు నిండా అన్నం తింటే సాధ్యపడదు. నిద్ర వస్తుంది. మన మనసు ఇతర విషయాల వైపు మల్లుతుంది. కాబట్టి ఉపవాసం అంటే ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. అంతేకాదు, karthika somavaram రోజు వృద్ధులు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం చేయకూడదు. వీరికి ఈ నియమాలు వర్తించవు. అలాగే బీపీలు, షుగర్లు ఉన్నవారు టాబ్లెట్స్ వేసుకోవాల్సిన వారు కూడా ఉపవాసం చేయకూడదు. ఇలా అనారోగ్యం ఉన్నవారు ఉపవాసాలు చేసి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దు. అనారోగ్యాలు ఉన్నవారు karthika somavaram రోజు ఉపవాసం చేయనవసరం లేదు.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు గనుక karthika somavaram రోజు ఎటువంటి సమస్యలు లేని వారు మాత్రమే ఉపవాసం చేయండి. అయితే అలా ఉపవాసం ఉండలేని వారు ఈ పండును తిన్నా చాలు, కోటి ఉపవాసాల ఫలితం వస్తుంది. అపర కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఉపవాసం ఉన్నవారు, ఉపవాసం లేనివారు, ఉపవాసం ఉండలేని వారు అందరూ కూడా ఈ పండును తింటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పండు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. పూర్ణిమ రోజు కృతికా నక్షత్రం ఉండే మాసాన్ని karthika masam అంటారు. కార్తీక నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడవ నేత్రం అగ్ని. తన తనయుడు కుమారస్వామిని కృతికలనే ఋషి పత్నులు పెంచటం వలన వారి పేరుతో ఉన్న karthika masam అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. కార్తీక మాసంలోని సోమవారాలు చాలా విశేషమైనవి. karthika somavaram రోజు దానిమ్మ పండును తినాలి. అలాగే పరిమితంగా అరటి పండ్లు కూడా తినవచ్చు. ఇలా ఈరోజు శివుడి మీద మనసును లగ్నం చేసి ఈ పళ్లను తింటే శివానందం కలుగుతుంది. ఉపవాసం ఉన్నవారు కూడా ఈ పళ్లను తినవచ్చు. నిమ్మరసం కూడా తాగవచ్చు. ఉపవాసం లేనివారు కూడా తప్పనిసరిగా karthika somavaram రోజు దానిమ్మ పండును తినాలి. ఏమీ లేదు, karthika somavaram రోజు చక్కగా ఒక దానిమ్మ పండును తీసుకుని దానిలోని గింజలను ఒక గిన్నెలో వేసి శివుడి ఫోటో ముందు పెట్టండి. karthika somavaram రోజు శివపూజ చేస్తారు కదా, ఆ శివపూజలో ఈ దానిమ్మ పండును పెట్టండి. తర్వాత ఈ పండునే ప్రసాదంగా స్వీకరించి ఇంట్లో వారందరూ కూడా తినండి. ఇలా ఈరోజు మీరు దానిమ్మ పండును తింటే మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఉపవాసం ఉన్నవారు, ఉపవాసం లేనివారు అందరూ కూడా ఈ పండు తినవచ్చు. ఉపవాసం లేనివారు ఈ పండును తినటం వలన ఉపవాసం చేసిన ఫలితం వచ్చేస్తుంది. ఉపవాసం ఉన్నవారు ఈ పండును తింటే కోటి ఉపవాసాల ఫలితం వస్తుంది. ఎవరైనా సరే karthika somavaram రోజు ఈ పండును తిన్నారంటే వారిని అదృష్టం వరిస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోయి విపరీత ధనలాభం కలుగుతుంది. శివయ్య అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి karthika somavaram రోజు అందరూ కూడా ఈ పండును తిని శుభ ఫలితాలను పొందండి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు నెలల్లో ప్రతి ఒక్క నెలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్నిటికంటే కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు మరింత ప్రాధాన్యత ఉంది. karthika somavaram నాడు పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస వ్రతం ఆచరించి దాన ధర్మాలు చేస్తే సకల పాపాల నుండి విముక్తి పొందవచ్చునని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. karthika somavaram అంటే శుభానికి సంకేతం. ఈ పవిత్రమైన రోజున సుమంగళి స్త్రీలు భక్తి శ్రద్ధలతో భోళాశంకరుణ్ణి పూజిస్తే దీర్ఘ సుమంగళి భాగ్యం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు.
అంతేకాదు, సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహదేవ అంటూ ఈశ్వరుణ్ణి స్మరించుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక మాసంలోని సోమవారం పూట ఉపవాసం ఉండి పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేయటం వల్ల కైలాసవాస దర్శనం భాగ్యం కలుగుతుందని శాస్త్రాలలో వివరించబడింది. దీన్నే కార్తీక నక్తాలు అని కూడా అంటారు. సాధారణంగానే సోమవారం అంటే ఈశ్వరుడికి ప్రీతికరమైనది. అందులోనూ కార్తీక సోమవారాలంటే శివుడికి మరింత ఇష్టం. సోమ అనే పదంలో సోమ అంటే సా ప్లస్ ఉమ అనే అర్థం వస్తుంది. అంటే ఉమతో కలిసి ఉన్న పరమేశ్వరుడిగా చెప్తూ ఉంటారు. ఈ కారణంగా సోమవారం రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేయటం వల్ల విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. karthika somavaram వ్రతం చేయాలనుకునేవారు సోమవారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని ఇంట్లో మరియు తులసి కోట దగ్గర దీపాలను పెట్టుకుని పరమేశ్వరుణ్ణి పూజించాలి. పత్రాలతో పూజ చేస్తే చాలా మంచిది. శివుడికి మీ ఇంట్లో స్వయంగా వండిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని మీరు తీసుకుని ఇతరులకు ప్రసాదంగా ఇవ్వాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. శివనామస్మరణ చేసుకుంటూ ఆ రోజును గడపాలి. తర్వాత ఆ రోజు సాయంత్రం ఏదైనా పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి కార్తీక దీపం వెలిగించటం వల్ల సకల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో సుప్రసిద్ధ ఆలయాలు లేదా సమీపంలోని ఆలయాలకు చేరుకుని పంచముఖ గల దివ్యలతో దీపాలను వెలిగించటం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పురోహితులు చెప్తూ ఉన్నారు. ఆలయానికి వెళ్ళలేని వారు karthika somavaram రోజున సాయంత్రం సంధ్యావేళల్లో ఇంట్లో పరమేశ్వరుని ఎదుట దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు, ఆహారం కొరత అనేదే రాకుండా నిత్యం సుఖశాంతులు సిద్ధిస్తాయి. karthika somavaram గురించి కార్తీక పురాణంలో ఎంతో చక్కగా వివరించారు. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని karthika masam గురించి వివరించమని అడుగుగా అందులో భాగంగా karthika somavaram పవిత్రత గురించి వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఇలా చెప్తాడు. జనక మహారాజా, karthika మాసంలో సోమవారం వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరికి కైలాసాన్ని చేరుకుంటారు. karthika మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధ యాగాలను చేసిన ఫలితాలను పొందుతారు. karthika somavaram రోజు ఈ ఆరు పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని వివరించారు. ఆరు పద్ధతులు ఏమిటి అంటే, ఒకటి ఉపవాసము, రెండు ఏకభక్తము, మూడు నక్తము, నాలుగు ఆయాచిత్తము, ఐదు స్నానము, ఆరు తిలదానము.
మొదటిగా ఉపవాసము అంటే ఈరోజు శక్తిగల వారు పగలంతా అభోజనముతో గడిపి, అంటే ఏమీ తినకుండా గడిపి, సాయంకాల సమయంలో శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనమనంతరం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలని పేర్కొన్నారు. ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము. ఏకభుక్తము అంటే ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నమున భోజనము చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనినే ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము పాటించాలి. అంటే ఈ పద్ధతిలో పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉపాహారములు కానీ స్వీకరించాలి. దీనినే నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయిన ఆయాచిత్తమును పాటించాలి. ఆయాచిత్తము అంటే భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడాన్ని ఆయాచిత్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి అయిన స్నానం ఆచరించాలి. అంటే ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి అయిన తిలాదానం చేయవలెను. తిలాదానము అంటే మంత్రజప విధులు కూడా తెలియని వాళ్ళు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనినే తిలాదానం అంటారు. ఈ ఆరు పద్ధతుల్లో ఈరోజు ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ పద్ధతిని కూడా ఈ karthika somavaram నాడు ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్పారు. అంతేకాదు, karthika masamలో వచ్చే ప్రతి సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరము మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్పాడు. karthika masam నెల రోజులు దీక్షలో ఉండవచ్చు. అలా ఉండలేని వారు కనీసం కార్తీక సోమవారాలైనా కొన్ని నియమాలు పాటించాలని ధర్మశాస్త్రం చెప్తుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. మనసును అదుపులో పెట్టుకోవాలనుకునేవారు అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనీయకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరం ఏది కాదు తెలుసుకుని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారాలు ప్రాతకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి చూశాక భోజనం చేయటం మంచిది. దీనినే నక్తము అంటారు. ఒక సర్వేలో కూడా తెలిసిన విషయం ఏమిటి అంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించే వారి శాతం మిగతా రోజులలో కంటే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు మనస్సు చాలా చంచలమైనది. అది ఒకరి మాట వినదు. తనకు తోచినట్లు తాను చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవటం మానవునిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మరిచి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంతమాత్రమూ సరైనది కాదు. మనసును అదుపులో పెట్టుకోవటం అందరికీ అవసరమే కాబట్టి అందరూ తప్పకుండా karthika masamలో ఈ సోమవారాల వ్రతం చేయాలి. karthika somavaram అంతా కూడా పరమేశ్వరుని సేవలో తరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. karthika somavaram ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ karthika somavaram రోజున పరమశివుడికి అభిషేకాలు, పూజలు చేయటం వల్ల స్వామివారు ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. karthika somavaram రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి శివుడిని దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. karthika masamలో శివుడు ఆలయాలను సందర్శించి బిల్వదళాలతో ఆయనను పూజించడం ఎంతో శుభమని పురాణాలు చెప్తూ ఉన్నాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.